అందరికీ శుభోదయం. ఈనాడు ఆదివారం సండే మ్యాగజైన్లో వచ్చే పదవినోదం సమాధానాలు చూద్దాం. మే పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు. ఆధారాలు: ఒకటి అడ్డం సీత మహిజ ధరణిజ. ఒకటి నిలువు పన్నెండు తెలుగు నెలల్లో ఒకటి కాకపోయినా ప్రత్యేక మాసంగా వ్యవహరించేది, సంక్రాంతి వచ్చేది అప్పుడే. సో ధనుర్మాసం. రెండు నిలువు చలికాలంలో కప్పుకునేది రగ్గు. మూడు నిలువు పుట్టుక జననం. తొమ్మిది అడ్డం హసనం నగవు నవ్వు. పదమూడు అడ్డం ఈవి వితరణం అంటే దానం. పదమూడు నిలువు దప్పిక సో దాహం. పదిహేడు అడ్డం సంశయం అంటే సందేహం. పద్దెనిమిది నిలువు దేశమంతా పర్యటించడం దేశాటన. ఇరవై ఐదు అడ్డం అనాగరికం సో ఆటవికం. ఇరవై ఐదు నిలువు వసంతకాలం, మనకు ఆల్రెడీ ఆ వచ్చింది కాబట్టి ఆమని. ముప్పై ఒకటి అడ్డం వేరెవరిది కాదు అంటే అది మనదే. సో ఇరవై ఆరు నిలువు వేరే దేశం, పరదేశం కూడా రాయొచ్చు, బట్ ఇక్కడ మనకు వచ్చేది క్లూ బేస్ చేసుకుంటే విదేశం. ఇరవై రెండు నిలువు మృగం పశువు మెకం. ఇరవై రెండు అడ్డం సోపానం అడుగుపెట్టు, ఆల్రెడీ మనకు మే వచ్చింది కాబట్టి మెట్టు. పంతొమ్మిది నిలువు దోశ అట్టు. పంతొమ్మిది అడ్డం మహిళలు అతివలు. పద్నాలుగు నిలువు పొగడ్త స్తుతి. ఇరవై నిలువు మన్మధుడు వలపు దొర. ఇరవై ఏడు అడ్డం విపులాచ పృథ్వీ. ఇందులో ఒకటి రెండు నాలుగు అక్షరాలు తీసుకోమన్నారు. సో విపుచ. ముప్పై మూడు అడ్డం లభించు చిక్కు, ఇక్కడ వచ్చి మనకు క్లూ బేస్ చేసుకుంటే దొరకు. ఇరవై ఎనిమిది నిలువు పాదం మీద అంటే చరణం పై.
ముప్పై నాలుగు అడ్డం ఒక రాగం పేరిట విజయవంతమైన విశ్వనాథ చిత్రం శంకరాభరణం. ముప్పై ఐదు నిలువు అంబలి గంజి, దీన్నే కలి అని కూడా అంటారండి. ముప్పై రెండు నిలువు జీలకర్రను ఇలా కూడా అంటారు జీరా. నలభై అడ్డం మీదికి, ఆల్రెడీ మనకు పై వచ్చింది కాబట్టి పైకి. నలభై ఒకటి నిలువు గుర్రపు పిల్ల కిషోరం. నలభై ఐదు అడ్డం అన్వేషణ వెతుకులాట శోధన. నలభై రెండు నిలువు అగ్నిదేవుడు అనలుడు. నలభై రెండు కాదండి, అది నలభై ఎనిమిది నిలువు అగ్నిదేవుడు అనలుడు. నలభై తొమ్మిది అడ్డం లోపించిన లుప్తం. యాభై రెండు అడ్డం రుజ్జు రజ్జువు, రజ్జువు అంటే తాడు. నలభై ఎనిమిది నిలువు చికిత్స వైద్యం. యాభై ఒకటి అడ్డం వ్యవసాయం సేద్యం. నాలుగు అడ్డం సైన్యాధ్యక్షుడు సేనాపతి. ఐదు నిలువు స్వర్గం నాకం. పది అడ్డం రంధ్రమా బొక్క అంటే క్వశ్చన్ మార్క్ అనమాట, సో కంత. ఆరు నిలువు జెండాలు పతాకాలు. పదహైదు అడ్డం వాయసం, వాయసం అంటే కాకి. ముప్పై ఆరు నిలువు ప్రఖ్యాత సంస్కృత కవి భర్తృహరి. నలభై నాలుగు అడ్డం ఓర్పు సహనం. నలభై ఏడు అడ్డం ఓ రామభక్తురాలు శబరి. నలభై రెండు అడ్డం వృద్ధురాలు, ఇక్కడ మనకు ఆ వచ్చింది కాబట్టి అవ్వ. ముప్పై ఎనిమిది నిలువు వజ్రం రవ్వ. ఇరవై తొమ్మిది అడ్డం తీరుబడి అవకాశం తీరిక. ముప్పై నిలువు వట్టిది ఖాళీ రిక్త. ఇరవై నాలుగు నిలువు వాలం అంటే తోక. ఇరవై ఒకటి నిలువు తగ్గింపు అంటే రాయితీ. ఇరవై మూడు అడ్డం శిల రాయి. ఏడు నిలువు కలవరం తడబడి పావురమైంది కలరవం. పదహారు అడ్డం రక్షణ క్షేమం కోరి కట్టే తాయెత్తు రక్ష.
పదకొండు అడ్డం అంకురం మొలక. ముప్పై ఏడు అడ్డం నిలువు ముప్పై ఐదుతో సంపద. నిలువు ముప్పై ఐదులో మనకు కలి వచ్చింది కాబట్టి ఇక్కడ కలిమి. ముప్పై తొమ్మిది నిలువు పుట్టిన ప్రాంతం జన్మదేశం. నలభై మూడు అడ్డం నలభై మూడు నిలువు సారీ నలభై మూడు అడ్డం పరవశం తన్మయం. నలభై మూడు నిలువు కుతూహలం అపేక్ష తమకం, దీన్ని తస్య అనొచ్చు. నలభై ఆరు యాభై అడ్డం నీటి మీద కిరణాల కాంతిని వర్ణించే పదం శంభుమీరే. అందరికీ thanks అండి.